Sahachara media ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు ఆయిల్ ఫామ్లో సూక్ష్మధాతు లోపాల గురించి రైతులకి ఉన్న అనుమానాలు, వాటిని నివారించుకోవడం కోసం, అలాగే డిపార్ట్మెంట్ది కానీ కంపెనీది కానీ సలహాలు సూచనలు తీసుకునేటువంటి విషయం, రైతులుగా మనం పాటించాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు తెలుసుకుందాం. ఫామ్ ఆయిల్లో ప్రధానంగా సూక్ష్మధాతు లోపాలు అనేటటువంటిది పెద్ద సమస్య. ఎందుకనంటే మనం ఏ పంటలోనైనా సూక్ష్మధాతు లోపాలని గమనిస్తాం, కానీ ఇది ఒకసారి పెంచితే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఉండేటటువంటి మొక్క. ప్రాథమిక దశలో ఎలాంటి ధాతు లోపాలు లేకుండా పెంచుకున్నట్లయితే మనం పంటకు వచ్చినప్పుడు ఎక్కువ ఉత్పత్తిని మనం పొందొచ్చు. దానికోసం ప్రధానంగా ఈ కనిపించేటటువంటిది చిన్నప్పుడే ఎక్కువగా ఉంటాయి. దాదాపు ఒకటి రెండు సంవత్సరాల వరకే సూక్ష్మధాతు లోపాలు ఉంటాయి. ఆ సూక్ష్మధాతు లోపాలని నివారించడం కోసం ప్రధానంగా జింకు, ఐరను, మెగ్నీషియం ఇట్లాంటి లోపాలని చెప్తారు. వాటికి కావలసినటువంటి రసాయనిక ఎరువుల్ని కూడా సిఫారసు చేస్తూ ఉంటారు. వాటినన్నిటినీ మనం మన చెట్టు ఎలా ఉంది, ఆ మొక్క లేత పసుపు రంగులోకి మారిపోయిందా, చుక్కలు వచ్చాయా అనేటటువంటిది, అది ఏ లోపం అనేటటువంటిది మనకు తెలియదు. కానీ మనం శాస్త్రవేత్తలు లేదా మనకు అందుబాటులో ఉండేటటువంటి కంపెనీ ప్రతినిధులను కనుక్కొని ఆ లోపాలని గుర్తించాలి. ఆ లోపాలని గుర్తించిన తర్వాత దీనికి అవసరమైనటువంటి ఎరువులు, సో అవసరమైనటువంటి ఆ మెగ్నీషియం కానీ జింక్ కానీ అలాంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని నివారించడం కోసం ఈ రసాయనిక ఎరువుల్ని సిఫారసు చేస్తూ ఉన్నారు. అది తప్పేం కాదు, కానీ అంతకంటే సులభమైనటువంటి పద్ధతులు మనకున్నాయి. ప్రధానంగా ఉండేటటువంటి దాంట్లో ఈ లోపము ఆ లోపము అనేటువంటిది కాకుండా మనకి మన ప్రాంతం వ్యక్తి చింతల వెంకట్రెడ్డి గారు సివిఆర్ మెథడ్ అనేటటువంటి దాన్ని ఒకదాన్ని కనిపెట్టారు. దానికి మన భారత ప్రభుత్వం అతన్ని గుర్తించి అది కనుగొన్నందుకు అతనికి పద్మశ్రీ అవార్డు ఇచ్చేసి సత్కరించింది కూడా. అది సామాన్యమైన విషయమేం కాదు. అది ఆయన అనుభవం నుంచి నేర్చుకొని అది అందరికీ అందించినటువంటి గొప్ప టెక్నిక్, చాలా సింపుల్ టెక్నిక్ కూడా. ఏంటిది అది అని అంటే, వాస్తవంగా ధాతు లోపాలు అనేటటువంటివి మనకి భూ ఏర్పడుతూ ఉంటాయి, అన్ని చెట్లకు ఏర్పడుతూ ఉంటాయి. కానీ ఈ పై పైన అంటే ఇది ఆయిల్ ఫామ్ చెట్టు అనేటటువంటిది వేరు వ్యవస్థ పక్ ఒక నాలుగు అంగుళాల లోపల నుంచి పక్కకి పోతూ ఉంటుంది. భూమి లోపలికి పోయి భూమి లోపల ఉండేటటువంటి ధాతువుల్ని తీసుకునేటటువంటి అవకాశం చాలా తక్కువ. అందువల్ల ఆయిల్ ఫామ్కి సూక్ష్మధాతు లోపాలు అనేటటువంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకోసం మనం చేయాల్సినటువంటిది ఏంటంటే, సివిఆర్ మెథడ్లో చెప్పినట్టుగా ఒక చౌడు భూమి కాకుండా మిగతా నల్ల భూమి కానివ్వండి, ఎర్ర భూమి కానివ్వండి, అది వేరే రకమైనటువంటిది ఏదైనా కానివ్వండి, ఒక చౌట భూమి తప్ప, చౌడు నేల తప్ప దాంట్లో పైన ఉండేటటువంటి రెండు ఫీట్ల మట్టిని పక్కకు తొలగించేసేసి ఆ రెండు ఫీట్ల కింద ఉండేటటువంటి మట్టిని మనం సేకరించుకోవాలి. అది ఎలా అంటే, మామూలుగా తవ్వడం వీలు కాకపోతే ఒక జేసీబీ పెట్టిన ఒక పెద్ద కుప్ప పోసుకోవచ్చు. పోసుకొని ఆ కుప్ప వచ్చినటువంటిది దాంట్లో అన్ని రకాలైనటువంటి సూక్ష్మధాతు లోపాలను నివారించేటటువంటి లక్షణాలు ఉన్నాయి. దాంతోపాటుగా ఇంకా ఈజీగా చెప్పాలి అంటే, మనం మా ఆయిల్ ఫామ్ తోట పెట్టేటప్పుడు ఖచ్చితంగా నీటిపారుదల అవకాశాలను చూపిస్తుంటాం. చాలా వరకు బోర్లు వేసినటువంటివి లేదా బావులు తవ్వినటువంటి కాడ బావులు లోతులో ఉండేటటువంటి మట్టి ఏదైతే ఉందో అది కూడా ఈ బోర్ల కాడ మట్టి కానివ్వండి, బా బావులు తీసినప్పుడు లోపలి మట్టి కానివ్వండి, ఒకవేళ అట్లాంటి అవకాశం లేనప్పుడు మనమే మన పొలంలోనే జేసీబీతోటో లేకపోతే మీకు అవకాశం జీతగాళ్ళు ఉన్నా లేకపోతే మీకు పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళతోటి పైన ఉండేటటువంటి రెండు ఫీట్ల మట్టిని తీసి పక్కన వేసేయండి, దూరంగా వేసేయండి. వేసేసి రెండు ఫీట్ల కింద ఉండేటటువంటి మట్టిని సేకరించి తవ్వి తీసుకొని అది ఒక దగ్గర పోసుకోండి. అవి ఆ మట్టిని ప్రతి ఆయిల్ ఫామ్ మొక్కకి ప్రతి పాదుకి రెండు లేదా మూడు తట్టలు ఈ మట్టి గనక పోసినట్లయితే ఈ సూక్ష్మధాతు లోపాలు పోతాయి. అయితే అది పెద్ద కాస్ట్లీ వ్యవహారం ఏం కాదు, ఎరువులతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ ఖర్చుతోటి అయ్యేటటువంటిది. అందుకోసం ఏంటంటే అనవసరపు ఖర్చులు పెట్టుకొని ఈ పంట పండించాలంటే ఇంత ఖర్చు అయింది అనేటువంటిది కాకుండా చిన్న చిన్న మనకు తెలిసిన లేదా మన వాళ్ళు చెప్పినటువంటి వాటిని పాటించడం వల్ల ఈ ఆయిల్ ఫామ్లో ఉండేటటువంటి సూక్ష్మధాతు లోపాలని నివారించవచ్చు. అలా నివారించుకున్నట్లయితే మన మొక్కలు ప్రకృతి సిద్ధంగా దానికి కావలసినటువంటి సారం తీసుకుంటుంది. పై మట్టిలోనే సారం ఉంటుంది కాబట్టి ఆ సారాన్ని తీసుకుంటుంది. అలాగే సూక్ష్మధాతు లోపాలని ఈ సబ్సాయిల్ అంటారు, లోపల నుంచి తీసినటువంటి మట్టిని. ఆ సబ్సాయిల్ ద్వారా ఒకసారి చేసి చూడండి. చేసి చూసిన తర్వాత రెండు మూడు నెలల్లో మీకు ప్రయోజనం అనిపించకపోతే అప్పుడు మిగతా రసాయనిక ఎరువులు ఎలాగూ ఉన్నాయి, ఆ వాటి వాటి దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ ఇది చాలా చీప్గా, అంటే చాలా తక్కువ ఖర్చుతోటి అయ్యేటటువంటి మెథడ్ని పాటించమని, ఇది సివిఆర్ మెథడ్ని నేనేదో ఎంకరేజ్ చేయడం కోసం కాదు, సివిఆర్ మెథడ్ ద్వారా వచ్చేటటువంటి ప్రయోజనాలన్నీ కూడా రైతులు పొందాలి. మరీ ముఖ్యంగా అది మన ప్రాంతవాసి తీస్ ఒక కనిపెట్టినటువంటి ఒక గొప్ప విషయం. ఆ విషయాన్ని మన రైతాంగం దీనికి వాడుకోవడం ద్వారా ప్రయోజనం పొందాలి. అలా పొందగలిగి పొందగలిగినప్పుడే మనం ఉత్పత్తి వ్యయాన్ని కూడా తగ్గించినటువంటి వాళ్ళం అవుతాం. అట్లా కాకుండా అడ్డగోలిగా ఎవరో చెప్పినటువంటి రసాయనిక ఎరువులు అవి చల్లి ఇంత పెట్టుబడి అయింది, ఇంత ఖర్చు అయింది, ఇది కాస్ట్లీ వ్యవహారం అనేటటువంటిది చేయకుండా ఉండడం మంచిది. అది మీరు ఒకసారి చేసి చూడండి. అదేంటంటే దానికి ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. మీ పొలంలోనే చౌడు నేల కాకుండా ఉంటే చాలు, రెండు ఫీట్ల కింది మట్టిని తీసి మీరు పొలానికి చల్లండి, సూక్ష్మధాతు లోపాలు వెళ్తా తొలగిపోతాయి. అది నా అనుభవంతో కూడా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు పది ఎకరాల ఆయిల్ ఫామ్ తోట ఉంది, దాంట్లో నేను ఇది పాటించాను, నేను ప్రయోజనం పొందాను. కాబట్టి ఈ విషయం, ఈ సంగతి మీకందరికీ తెలియజెప్పి రైతాంగం అంతా కూడా ప్రయోజనం పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని చెబుతున్నాను తప్ప మరొక ఉద్దేశం ఏమీ లేదు. అందుకోసం ఏంటంటే రైతులు ఏమాత్రం ఆందోళన చెందకుండా మీరు ఈ పద్ధతిని పాటించండి. ఇది చాలా సులభమైనటువంటిది, చాలా తక్కువ ఖర్చుతోటి వెళ్ళిపోయేటటువంటిది. కాబట్టి కాస్ట్లీ అయినటువంటి బోరాన్ అనేటటువంటి దాన్ని ఒక బస్తా ఐదు వేలు ఆరు వేలు రూపాయలు ఉంది, ఇరవై యాభై కిలోల బస్తా అనుకుంటాను. అది అంత కాస్ట్లీ వ్యవహారం చేయాల్సినటువంటి అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతోటి ఇది బాగుపడుతుంది. మన పంట ఎలాంటి సూక్ష్మధాతు లోపాలు లేకుండా పెరిగి పెద్దదయ్యి మనకి ఫలసాయాన్ని ఇస్తూ ఉంది. Thank you.